పేరు చెబితేనే దాని పని అర్థమవుతుంది. చీమలే ఆహారం. అదే ant eater. Ant eater కి పళ్ళు ఉండవు, కానీ దీని నాలుకే దీని అసలు ఆయుధం. ఈ నాలుక పొడవు 60 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. ఈ నాలుకపై ఉండే లాలాజలం అంటుకునే గుణాన్ని కలిగి ఉంటుంది. ఒక్కసారి నాలుక చీమల పుట్ట లోపలికి వెళ్ళిందంటే వందలాది చీమలు, టర్మైట్స్ బయటకు రావాల్సిందే. ant eater ఒక రోజులో 30 నుంచి 35 వేల వరకు చీమలను మరియు టర్మైట్స్ ని తింటుంది. ఇది అడవిలో సహజ పేస్ట్ కంట్రోల్ లాంటిది. ముందు కాళ్లపై బలమైన పదునైన గోర్లు ఉంటాయి. వీటితో చీమల గోళ్లను ఈజీగా పగలగొడుతుంది. ప్రమాదం ఎదురైతే యాంట్ ఈటర్లు నెమ్మదిగా కనిపించినా తన గోర్లతో తీవ్రమైన దాడి చేయగలదు. కొన్ని సందర్భాలలో ఇది జాగ్వార్లను కూడా గాయపరిచింది. ant eater కడుపు చాలా బలంగా ఉంటుంది. పళ్ళు లేకపోయినా ఇది ఆహారాన్ని సులభంగా జీర్ణం చేసుకుంటుంది. యాంట్ ఈటర్కి చూపు బలహీనంగా ఉంటుంది, కానీ వాసన గుర్తించే శక్తి మాత్రం మనిషి కంటే 40 రెట్లు ఎక్కువ. ant eater ఎక్కువగా ఒంటరిగా జీవించే జంతువు. రాత్రి వేళ లేదా ఉదయం పూట చాలా చురుకుగా ఉంటుంది. బేబీ యాంట్ ఈటర్లు తల్లి వెన్నుపై ఎక్కి ప్రయాణిస్తాయి. తల్లి వెంట్రుకల రంగులో కలిసిపోయి శత్రువుల నుంచి దాక్కుంటాయి. శాంతంగా కనిపించే యాంట్ ఈటర్లు అడవిలో ఒక ముఖ్యమైన జీవి. ఇది లేకపోతే చీమల సంఖ్య నియంత్రణ తప్పుతుంది. Thank you. జై హింద్.